ఇప్పుడు మీరు గ్లాస్ పెట్టుకు తాగారు కదండి, ఎన్ని రోజులు తాగారు?
అవునండి. పదిహేను రోజుల్లో తాగానండి.
పదిహేడు పదిహేడు రోజుల్లో గ్లాస్ పట్టుకుని తాగేశారు.
తాగేసాను.
Okay okay, very good very good, బాగుంది. తాగండి తాగండి ఇప్పుడు. ఓకే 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 ఓకే, చాలా బాగుంది, చాలా బాగుంది, అద్భుతంగా ఉంది.
గౌస్ గారు మసాజ్ వల్ల నా చెయ్యి బాగా ఫ్రీ అయిందండి. నాలుగు సంవత్సరాల నుంచి చేయలేమండి. ఇప్పుడు ఆయన నెలలు చెప్పారు, నాకు పదిహేను రోజుల్లో బాగా పైకి లేస్తుందండి చెయ్యి. ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటే తొందరగా వచ్చేద్దండి. ఆయన మసాజ్ చేస్తున్నప్పుడు మనం ఆయన చెప్పినట్టుగానే చెయ్యాలండి మనం. ఆయన వల్ల నాకు చాలా బాగుందండి. ఆయన చాలా గౌస్ గారు చాలా thanks అండి బాబు.
మీ పేరేం పేరండి?
నా పేరు తాడి ఉషాదేవి అండి.
ఎవరండి ఇది?
మాది అమలాపురం దగ్గర తుమ్మలపల్లి అండి.
Okay okay. మీకు పక్షవాతం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయినాయండి?
నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
మీరు ఫస్ట్లో ఎలా ఉండేదండి మీ చెయ్యి ఎలా ఉండేది?
నా చెయ్యి అసలు ఇప్పుడు ఇలా పట్టుకునేదాన్ని కాదండి. గౌస్ గారు మసాజ్ వల్ల నా చేతులు ఇలాగా ఇప్పుడు ఇస్తున్నదండి, చెయ్యి కూడా పైకి లేస్తుందండి.
కొంచెం అలా, ఓకే ఓకే. ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది. ఇప్పుడు ఎలాగండి ఒకసారి ఎలాగండి? బాగుంది ఇప్పుడు. ఓకే ఓకే. ఇప్పుడు అంతకుముందు చెయ్యి లేసేది కాదు కదా,
అంతకుముందు చెయ్యి సపోర్ట్ ఉంటేనే లేసిద్దండి, లేకపోతే లేదు. ఇప్పుడు ఆయన మసాజ్ వల్ల నా చెయ్యి ఫ్రీగా ఉన్నదండి, పైకి లేస్తుంది.
ఎలా లేస్తుంది ఒకసారి చూపెట్టండి. Okay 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 okay, చాలా బాగుంది, చాలా బాగుంది. Okay okay. ఏంటి సెంటర్ పట్టుకోండి, అలా పట్టుకోండి. బకెట్లో నీళ్ళు నిండా ఉన్నాయి, నిండా లేపేస్తారు మీరు. లేపండి.
జారిపోతుంది మరి
అలా అలా ఉన్నా అలా పట్టుకుంటే చాలా గ్రేట్ కదా. పట్టుకుంటారా జారిపోతుందా?
జారిపోతుంది.
పట్టుకోండి పట్టుకోండి, ఆ చేత్తో పట్టుకోండి. కొంచెం అలా లేపండి. Okay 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 okay. ఎత్తండి పైకి. Okay okay okay. ఇందాకలా అన్నారు కదా, అలాగనండి.
ఓకే, తాగండి తాగండి, పైకెత్తండి, పై గ్లాస్ పైకి ఎత్తండి, పై గ్లాస్ పైకి ఎత్తండి, తాగండి.
అవునండి.
ఇంకా గ్లాస్ కొంచెం పైకి ఎత్తండి. ఓకే, ఇప్పుడు తాగారు కదా. టీ కూడా అలాగే తాగాలి రేపటి నుంచి. ఎత్తండి మళ్ళీగా. ఇంకా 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 పక్క వెళ్ళిపోతుంది కదా, పక్క వెళ్ళకూడదు. మీ చెవి కూడా పక్క వెళ్ళిపోతుంది. ఓకే, ఇంకా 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 ఎత్తు, ఇంకా ఎత్తు, ఇంకా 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 పైకి, ఇంకా రాదా? ఎలా ఎలాగండి, ఎలాగా? ఓకే ఓకే, ఇంకా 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 అనండి, మెల్లిగా అనండి, మెల్లిగా అనండి, ఎలా తీసుకోండి.
నా గురించి ఏమనుకుంటున్నావో తెలియదు కానీ నేను మాత్రం నిన్ను సిన్సియర్గా లవ్ చేస్తున్నాను.
Okay, very good very good. ఇంకొంచెం లాగండి, ఇంకొంచెం లాగండి, ఇంకొంచెం లాగండి, ఇంకొంచెం.
ఇంకా రాలేదండి.
చెయ్యి ఎలా కిందకెట్టండి, చెయ్యి ఎలా కిందకెట్టండి. అది నేను అనేది ఇది ఎలాగా ఇలా స్ట్రైట్గా ఉండాలి.
ఆ!
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? బాగుంది కదా, స్ట్రైట్గా ఉంది చెయ్యి, అర్థమైందా? అలా స్ట్రైట్గా ఉండేలా చేయాలంటే ఇది చేయాలి, అర్థమైందా? మీరు ఇలా లేపండి, లేపండి, ఓకే, లేపండి, ఓకే, మెల్లిగా లేపండి.
హ్మ్.
Very good very good very good. లేప లేపండి. ఇంకా కొంచెం వస్తుంది పైకి, కొంచెం ఇంకా ఇంకొంచెం పైకి లేపండి. అది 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 ఇత్తనంగా లేపండి కొంచెం ఇలాగ చెయ్యి. అలాగే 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 అది లేపారు కదా. ఇది యువతల అలా ఉంచి లేపండి. ఇది ఇలాగా. Good good very good very good. కొంచెం పైకి లేకండి లేకండి. ఓకే ఓకే, బాగుంది బాగుంది.
చెయ్యి
వదిలేండి వదిలేండి వదిలేండి. బాగా పెట్టారు, బాగా పెట్టారు, బాగా పెట్టి వచ్చేయండి. అక్కడ వచ్చారా? అక్కడ వచ్చారా? చేయి పైకి ఎత్తండి. అది ఎలాగ ఎత్తకండి, ఎలాగ ఎత్తండి. అది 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 పెరిగిందా? ఎలా పెరగదు, ఇలాగే పెరుగుతుంది, ఎలా వెళ్ళిపోతుంది ఇలాగ. ఓకేనా? నిన్నటి మీద ఇవాళ ఎక్కువ రావాలి. వస్తుంది, మీరు అనాలి, మెల్లిగా అనండి. మెల్లిగా ఓపెన్ చేయ, ఓపెన్, ఇలా ఓపెన్ ఓపెన్ ఓపెన్. రెండు చేతులు పైకి లేపండి. రెండు సమానం. ఓకే ఓకే ఓకే, వచ్చింది కదా, రెండు సమానంగా. ఈ చేయి కొంచెం పైకి. ఓకే ఓకే ఓకే, బాగుంది. దించేయండి.
ఇలా లేపండి. ఓకే ఓకే, లేపండి, ఇంకోసారి లేపండి. ఓకే, దించండి. ఇలాగ అనండి. ఓకే, ఇంకా ఇంకా అనండి, ఇంకోసారి అనండి. ఓకే ఓకే, ఇలాగ అనండి. ఓకే ఓకే, లేపండి. ఓకే ఓకే, ఇంకో ఇంకోసారి. మీరు ఎలా వంగిపోకూడదు, వంగిపోకుండా లేకండి, అంతే. ఎలా లేపండి. ఓకే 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 ఓకే, బాగుందా? నేను ఎలా చెప్తే అలా చేయండి. ఏ నిలవండి, చేయి కిందకి ఎత్తండి. ఇలా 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 ఆ చేయి ఆ చేయి కనపడతలేదు, అది ఇంకా ఎలా జరగండి.
చీఫ్ మినిస్టర్ భరత్ గారు ఉంటారని చెప్పారు.
ఓకే, అలా అన్నా పర్లేదు.
అసలు మీ అబ్బాయి టీవీలో చూస్తే ఐస్ తిప్పుకోలేకపోతున్నా.
ఆ చేయి కూడా ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇలా
అతనిలా మన లైఫ్లో మన ఇంట్లో ఉంటే ఇంకేమైనా ఉందా?
అనండి.
అర్థం కావట్లేదు నీకు.
ఓకే, అనండి అనండి అనండి
టూ మచ్ వర్ష బాబు. ఏంటి టూ మచ్? ఏ అలాంటి వాడిని కోరుకోవడంలో తప్పే ఉంది? అతను బ్యాచులర్ కాదా?
అనండి, స్పీడ్గా అనండి,
అతనికి మ్యాచెస్ చూడరా? ఎవరికి రాసి పెట్టుందో. అంతెందుకు, నీకు ఛాన్స్ ఉంటే నువ్వు చేసుకోవా?
స్పీడ్గా,
చేసుకుంటావా లేదా? నిజం చెప్పాలంటే నాకు ఎప్పుడైనా ఓకే.
ఇంకా గట్టిగా.
మరి నీ సంగతి ఏంటి? ఛాన్స్ వస్తే వదులుకుంటావా?
అది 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 అది
మనకంత ఛాన్స్ ఉండదులే. నేను ముందు ఛాన్స్ ఉంటే ఊ అంటావా లేదా?
ఇంకా కొంచెం గట్టిగా. Okay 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 okay.
ఉండు, నేను చూస్తాను.
ఇప్పుడు ఎలా ఉందా?
హలో,
ఇలా ఎలాగా అనండి.
ఏదో సీఎం భరత్లా చెప్పావు.
ఓకే ఓకే ఓకే, ఇంకొంచెం ఇంకొంచెం.
ఏ భరత్? నేను చీఫ్ మినిస్టర్ భరత్.
ఓ very good very good very good. ఇప్పుడు ఎలా పెట్టి కదా, ఎలాగా ఎలా పెట్టండి
మాట్లాడేది నీ ఆఫీసర్ కదా? నేను చీఫ్ మినిస్టర్ భరత్ అండి. పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో మా
సపోర్ట్ లేకుండా పెట్టమంటారా?
అమ్మా?
చెయ్యి సపోర్ట్.
పెట్టండి పెట్టండి పెట్టండి. వదిలేండి, ఇప్పుడు చీ వదిలేండి.
ఎవరే?
వదిలే అలా ఉంచండి, అలా వచ్చి ఇలా ఎలా వచ్చింది కదా, ఇలాగనండి.
సీఎం భరత్ అని ఆ సిఐ వాళ్ళ అబ్బాయి సీను గాడే. పది రోజుల నుంచి మన వసూలు ఎక్కడ పడితే అక్కడ ఫాలో అయ్యి మనం మాట్లాడుకోవడం చూసి ఫాలో చేస్తున్నాడు.
అలా మీ మీకు అర్థం అవ్వలేదు. ఎలా పెట్టండి,
నువ్వు నేను చూస్తాను.
పెట్టారా? చెయ్యి వదిలేండి, ఈ చెయ్య. ఇప్పుడు ఇలాగనండి బాగా
నువ్వు ఇక్కడే ఎక్కడో దాక్కుని మాట్లాడుతున్నావు అని నాకు తెలుసు.
ఎలా ఎలా ఉండాలి, ఎలా ఎలా ఆపాలి.
మాట్లాడుతున్నారండి? నేను సీఎం భరత్ని.
ఓకే ఓకే, ఎలా ఎత్తండి? ఇద్దరా ఇద్దరా కొంచెం పైకి ఎత్తండి.
ఎవరెవరు లిఫ్ట్ చేసి పెడుతున్నారేంటి సార్? ఫోన్ చేసిన సీఎం అంటే ఎంతమంది పిచ్చోళ్ళు సార్.
ఎలాగ అనకండి, ఎలాగ అనండి, ఎలాగ. ఓకే, ఇంకొంచెం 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 ఇంకొంచెం. Okay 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 okay.
హలో, ఎవరు?
ఓకే. రెండు చేతులు పెట్టుకుని రెండు చేతులు పట్టుకున్నారు కదా, పట్టుకోండి.
వసునే మాట్లాడుతున్నా.
కొంచెం ఇటు తిప్పండి. ఈ ఈ చెయ్యి కొంచెం వెనక్కి.
చూడండి, నువ్వేదో సరదాగా మాట్లాడుకుంటున్నావు. అది చూసి ఆల్రెడీ ఆలోచిస్తున్నాను.
Okay okay, very good very good. బాగుంది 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 బాగుంది.